నమస్తే అండి అందరికీ, శ్రీమాత్రే నమః. జనవరి ఇరవై మూడవ తారీఖు మనకి వసంత పంచమి ఉంది. వసంత పంచమి అనేది సరస్వతి అమ్మవారి జన్మదినం. ఈరోజు ముఖ్యంగా చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే, ముఖ్యంగా దేవతలు కూడా జ్ఞానం కోసం అమ్మవారిని పూజిస్తారు అని చెప్తారు. ఎవరికైనా సరే ఏదైనా మంత్రం సిద్ధించాలన్నా, వాక్శుద్ధి కావాలన్నా, పిల్లల్లో మంచిగా చదువు రావాలన్నా, మంచి బుద్ధులు కావాలి అన్నా ఖచ్చితంగా అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు మనపైన ఉండాలి. ఈరోజు వసంత పంచమి రోజు ఖచ్చితంగా తెలుపు రంగు బట్టలు వేసుకొని తెలుపు రంగు పువ్వులతో గణపతిని అలాగే అమ్మవారిని పూజించినట్లయితే మనకి ఖచ్చితంగా వాక్శుద్ధి అనేది లభిస్తుంది. అలాగే జ్ఞానం అనేది లభిస్తుంది. ఇలా వసంత పంచమి రోజు మీరు ఏదైనా సరే పిల్లల్ని వాళ్ళ పుస్తకాలు అమ్మవారి దగ్గర పెట్టించి మొక్కించడము, ఏదైనా చిన్న మంత్రం సరస్వతీదేవి మంత్రం కానీ గణపతి మంత్రం కానీ నేర్పించి ప్రతిరోజు సాధన చేసేలా చూడడము, ఏదైనా కొత్త మీరైనా సరే నేర్చుకోవాలనుకుంటే కొత్తది స్టార్ట్ చేయడం చేసినట్లయితే అది చాలా మంచి జ్ఞానాన్ని ఇస్తుంది. ఎవరైనా సరే ఈరోజు ఖచ్చితంగా అమ్మవారిని మొక్కినట్టయితే, ఆరాధించినట్లయితే మనలో జ్ఞానం అనేది వికసిస్తుంది. అజ్ఞానం వల్ల మాత్రమే మనం ఈ మాయాలోకంలో బాధలు అన్నిటికీ గురవుతూ ఉంటాం. ఎప్పుడైతే జ్ఞానం వస్తుందో మనలో ఆ మాయ నుంచి మనం బయట వస్తూ ఉంటామన్నమాట. ఇది ఓన్లీ మనకి బాహ్య ప్రపంచంలోనే కాదు, అంతర్ముఖంగా కూడా మనకి జ్ఞానం కావాలి. వసంత పంచమి అనేది చాలా విశేషమైన రోజు. ఆ రోజు అమ్మవారి ప్రార్థన చేయడం వల్ల మనలో ఉన్న అంధకారము అంతా తొలగిపోతుంది. చిన్నపిల్లలకి ఖచ్చితంగా వాళ్ళకి మంచి విద్యాబుద్ధులు రావాలన్నా, బుద్ధి రావాలన్నా, వాళ్ళు అన్ని రకాలుగా అభివృద్ధిలోకి రావాలన్నా కూడా ఈరోజు నీల సరస్వతి మంత్రం అనేది గురుముఖత వాళ్ళకి నేర్పించడం చాలా మంచిది.